Welcome to Agmarks. telangana లోని వివిధ రైతు బజార్ మార్కెట్లలో ధరలు ఎలా ఉన్నాయో ఒక్కసారి చూద్దాం. హైదరాబాద్ ఎర్రగడ్డ మార్కెట్లో లోకల్ market ఎలా ఉంది, రైతు బజార్ ఎలా ఉందో ఒకసారి చూసినట్లయితే టమాటో లోకల్ మార్కెట్లో పదిహేడు రూపాయలు, రైతు బజార్లో పదమూడు రూపాయలు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలుగా ధరల పట్టిక చూపిస్తుంది. ఇక హైదరాబాద్ ఎర్రగడ్డలోనే బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై రూపాయలు. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పదమూడు, రైతు బజార్లో తొమ్మిది రూపాయలు. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో పంతొమ్మిది రూపాయలు. దొండకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఏడు, రైతు బజార్లో ఇరవై మూడు రూపాయలుగా చూపిస్తోంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో అయితే ముప్పై రూపాయలు, రైతు బజార్లో ఇరవై ఐదు రూపాయలు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పదమూడు, రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలే. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పది రూపాయలు. చిక్కుడుకాయ లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో ఇరవై ఏడు రూపాయలుంటే రైతు బజార్లో ఇరవై మూడు రూపాయలుగా చూపిస్తోంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై రూపాయలైతే రైతు బజార్లో పదిహేను. కంద లోకల్ మార్కెట్లో తొంభై, రైతు బజార్లో ఎనభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పదిహేడు. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో అరవై ఐదు, రైతు బజార్లో అరవై రూపాయలుగా చూపిస్తోంది. ఇక మేడ్చల్ కూకట్పల్లి రైతు బజార్ విషయానికి వస్తే టమాటో లోకల్ మార్కెట్లో పదహారు, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలుగా చూపిస్తోంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది రూపాయలు. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పంతొమ్మిది. దొండకాయ లోకల్ మార్కెట్లో ముప్పై రూపాయలుంటే రైతు బజార్లో ఇరవై మూడు రూపాయలకే దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై, రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పంతొమ్మిది. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. సొరకాయ లోకల్ మార్కెట్లో పన్నెండు రూపాయలుంటే రైతు బజార్లో కేవలం తొమ్మిది రూపాయలు చూపిస్తోంది.
ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పదిహేను, రైతు బజార్లో పది. చిక్కుడు లోకల్ మార్కెట్లో డెబ్బై, రైతు బజార్లో అరవై. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో ముప్పై రూపాయలుంటే రైతు బజార్లో ఇరవై మూడు రూపాయలుగా చూపిస్తుంది. ఇక ఆకుకూరల విషయంకి వస్తే లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో తొంభై ఐదు, రైతు బజార్లో ఎనభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను రూపాయలు. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో అరవై ఐదు ఉంటే రైతు బజార్లో అరవై రూపాయలుగా చూపిస్తుంది. ఇక రంగారెడ్డి సరూర్ నగర్ విషయానికి వస్తే టమాటా లోకల్ మార్కెట్లో పదహారు, రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలు. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది రూపాయలు. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పంతొమ్మిది. ఇక దొండకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు రూపాయలుగా ఉంటే రైతు బజార్లో ఇరవై మూడు రూపాయలకే మనకు దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పంతొమ్మిది. ఇక గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి ఉంటే రైతు బజార్లో పద్దెనిమిది రూపాయలు. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో కేజీ పన్నెండు రూపాయలు ఉంటే రైతు బజార్లో కేజీ కేవలం తొమ్మిది రూపాయలకే దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై ఒకటి, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పదమూడు, రైతు బజార్లో పది. ఇక చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ఇక ములగకాడ లోకల్ మార్కెట్లో ఇరవై ఆరు ఉంటే రైతు బజార్లో ఇరవై మూడు రూపాయలకే దొరుకుతుంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై మూడు, రైతు బజార్లో ఇరవై. కంద లోకల్ మార్కెట్లో తొంభై, రైతు బజార్లో ఎనభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేడు. కీరా లోకల్ మార్కెట్లో ముప్పై ఉంటే రైతు బజార్లో ఇరవై ఐదు రూపాయలు. ఇక ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో కేజీ అరవై ఐదు ఉంటే రైతు బజార్లో కేజీ కేవలం అరవై రూపాయలే. ఇక రంగారెడ్డి వనస్థలిపురం రైతు బజార్ చూసుకున్నట్లయితే టమాటో లోకల్ మార్కెట్లో పద్దెనిమిది అయితే రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు అయితే రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు రూపాయలే. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పన్నెండు, రైతు బజార్లో తొమ్మిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు అయితే రైతు బజార్లో పంతొమ్మిది రూపాయలు. దొండకాయ లోకల్ మార్కెట్లో కేజీ ఇరవై ఎనిమిదిగా ఉంటే రైతు బజార్లో కేవలం కేజీ ఇరవై మూడు రూపాయలకే దొరుకుతుంది. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు అయితే రైతు బజార్లో పంతొమ్మిది. గోరు చిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు.
దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో కేజీ పన్నెండు రూపాయలుగా ఉంటే రైతు బజార్లో కేవలం కేజీ తొమ్మిది రూపాయలకే దొరుకుతుంది. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పది. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ములగకాడ లోకల్ మార్కెట్లో ఇరవై ఎనిమిదిగా ఉంటే రైతు బజార్లో కేవలం ఇరవై మూడు రూపాయలకే దొరుకుతుంది. ఇక ఆకుకూరలు లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదిహేను. కంద లోకల్ మార్కెట్లో తొంభై అయితే రైతు బజార్లో ఎనభై ఐదు. బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పదిహేడు. కీర లోకల్ మార్కెట్లో ఇరవై అయితే రైతు బజార్లో పదిహేను. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో అరవై ఐదు రూపాయలుగా ఉంటే కేజీ రైతు బజార్లో కేజీ కేవలం అరవై రూపాయలే. ఇక మేడ్చల్ మల్కాజ్గిరి ఎల్లమ్మ బండ రైతు బజార్ విషయానికి వస్తే టమాటా లోకల్ మార్కెట్లో పద్దెనిమిది అయితే రైతు బజార్లో పదమూడు. వంకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు అయితే రైతు బజార్లో పద్దెనిమిది. బెండకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. పచ్చిమిర్చి లోకల్ మార్కెట్లో నలభై ఐదు అయితే రైతు బజార్లో నలభై. ఇక కాకరకాయ లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో కేవలం ముప్పై ఐదు రూపాయలకే మనకి దొరుకుతుంది. ఇక బీరకాయ లోకల్ మార్కెట్లో నలభై ఐదు, రైతు బజార్లో నలభై. కాలీఫ్లవర్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. క్యాబేజ్ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో తొమ్మిది. క్యారెట్ లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు, రైతు బజార్లో పంతొమ్మిది. దొండకాయ లోకల్ మార్కెట్లో కేజీ ఇరవై ఎనిమిది అయితే రైతు బజార్లో కేవలం కేజీ ఇరవై మూడు రూపాయలే. ఇక బంగాళాదుంప లోకల్ మార్కెట్లో ముప్పై అయితే రైతు బజార్లో ఇరవై ఐదు. ఉల్లిపాయ నెంబర్ వన్ రకం లోకల్ మార్కెట్లో ఇరవై నాలుగు అయితే రైతు బజార్లో పంతొమ్మిది. గోరుచిక్కుడు లోకల్ మార్కెట్లో నలభై అయితే రైతు బజార్లో ముప్పై ఐదు. దోసకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. ఇక సొరకాయ లోకల్ మార్కెట్లో కేజీ పద్నాలుగు అయితే రైతు బజార్లో కేవలం కేజీ తొమ్మిది రూపాయలే. ఇక పొట్లకాయ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పద్దెనిమిది. అరటికాయ లోకల్ మార్కెట్లో పద్నాలుగు, రైతు బజార్లో పది. చిక్కుడు లోకల్ మార్కెట్లో అరవై, రైతు బజార్లో యాభై ఐదు. చామదుంప లోకల్ మార్కెట్లో నలభై, రైతు బజార్లో ముప్పై ఐదు. ములగకాడ లోకల్ మార్కెట్లో కేజీ ఇరవై ఎనిమిది అయితే రైతు బజార్లో కేవలం కేజీ ఇరవై మూడు రూపాయలే. ఇక ఆకుకూరల లోకల్ మార్కెట్లో ఇరవై ఐదు, రైతు బజార్లో ఇరవై. ఇక బీట్రూట్ లోకల్ మార్కెట్లో ఇరవై రెండు, రైతు బజార్లో పదిహేడు. కీరా లోకల్ మార్కెట్లో ఇరవై, రైతు బజార్లో పదిహేను. ఫ్రెంచ్ బీన్స్ లోకల్ మార్కెట్లో కేజీ అరవై ఐదుగా ఉంటే రైతు బజార్లో కేజీ కేవలం అరవై రూపాయలే. ఇవి telangana లోని వివిధ రైతు బజార్లోని market ధరలు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి Agmarks.